అంతటా ఒక ఆత్మ ఉంది, మేము అంగీకరిస్తున్నాం అని నాసా కేంద్రం వాళ్ళు ప్రకటించారు. అనుమానం ఏమీ లేదు అందులో. అంతేకాదు, వాడు ఇంకో మాట కూడా అమెరికన్ శాస్త్రజ్ఞులు అన్నారు, ఈ విషయాన్ని హిందూ పురాణాలు బాగా ముందే చెప్పినట్టుగా ఉన్నాయి అన్నారమ్మా. అది మనం సంతోషం. ఎలా కనిపెట్టారో చెబుతా. దైవ కణం అని ఒక కణానికి పేరు పెట్టారు వాళ్ళు. పత్రికల్లో వచ్చిన వార్త ఇది. దైవ కణం అని పెట్టారు. దానికి ఆ పేరు ఎందుకు పెట్టావయ్యా? గాడ్ పార్టికల్ అని పెట్టారు. ఆ పేరు ఎందుకు పెట్టావంటే, మేము దీనికి మూలమేది, దీనికి మూలమేది, దీనికి మూలమేది అని పరిశోధనలు చేసుకుంటూ వెళ్ళాము. వెడితే చివరికి పరమాణువు కూడా మూలమేది. సృష్టికి మొత్తం సృష్టి కనపడుతున్న దానికి పంచభూతాలు మూలం, పంచభూతానికి అణువులు మూలం, అణువులకి పరమాణువులు మూలం. ఆ పరమాణువులు మూలమని మనకి ఈ సన్నాసులు చెప్పేది ఏమిటి?